Audio Jungle. Audio Jungle. Audio Jungle.
జూబ్లిహిల్స్ ఉప ఎన్నికలో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఇంటింటి ప్రచారం. మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి రహమత్ నగర్ డివిజన్లో బూత్ నంబర్ నూట అరవై మరియు నూట అరవై ఏడు నందు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దివంగత మాగంటి గోపీనాథ్ బస్తీలలో డ్రైనేజీ వ్యవస్థ, మంచినీటి వసతి, కరెంట్, అంతర్గత రోడ్లు, పారిశుద్ధ్యం వంటి మౌలిక వసతుల కల్పనలో విశేషంగా కృషి చేశారని, ప్రజలు వాటిని గుర్తు చేసుకుని మాగంటి గోపీనాథ్ సతీమణి సునీతమ్మకు అండగా ఉంటామని అంటున్నారని నిరంజన్ రెడ్డి అన్నారు. అత్యధిక రెవెన్యూ వచ్చే హైదరాబాద్ వంటి మహానగరంలో పారిశుద్ధ్యం పరిరక్షించే మున్సిపల్ శాఖ, శాంతి భద్రతలు కాపాడే హోంశాఖ వంటి కీలక శాఖలు తన వద్ద ఉంచుకుని అసమర్థ పాలన చేస్తున్నారని దుయ్యబట్టారు. కాంగ్రెస్ పట్ల ప్రజలు విసిగి వేసారి ఉన్నారని, బీఆర్ఎస్ పార్టీని భారీ మెజారిటీతో గెలిపించడం ఖాయం అని నిరంజన్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
మరి ఇప్పుడు దీపావళికి ఇవి వాడతారా? ఇవి ఎక్కువ వాడరు కదా. అదే అంటున్నా, బంతిపూలు వాడతారు. ఎట్లా కిలో బంతిపూలు? కారు గుర్తు కోట. తర్వాత ఎవరైనా పెంచిందా ఇంకా? కేసీఆర్ పెంచింది. ఇప్పుడు గుర్తు పెట్టుకుంటున్నా మరి కేసీఆర్ను కారు గుర్తు కొట్టేస్తున్నా. అందరికి చెప్పాలా? మీరు మీరు ఎంత ఉంటారు, వీళ్ళు పరిస్థితి ఎంత కూర్చుంటారు. పర్లే పర్లే, సంతోషం, హ్యాపీగా ఉండండి, హ్యాపీగా ఉండండి.
థర్టీ థౌజండ్ వస్తుంది.
థర్టీ థౌసండ్ పెద్ద అమౌంట్ ఏం కాదు కదా.
ఐదు ఐదు పోర్షన్లు ఇస్తాను.
మంచిగా రైతులాగా కట్టే రుమాల.
ఆయన
టూ హండ్రెడ్
మనము ఆయన మనసు నుంచి గోడు సార్.